Hi friends, welcome to Tiranga TV. Bharat మీద పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగిన తర్వాత మన ఆర్మీ పాకిస్తాన్లోని 9 టెర్రరిస్ట్ క్యాంప్స్ని బ్లాస్ట్ చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని 11 ఎయిర్ బేస్లను కూడా అగ్ని, బ్రహ్మోస్, ఆకాష్ మిసైల్స్ ద్వారా ఇండియన్ ఆర్మీ పేల్చివేసింది. ఇంత జరిగినా కానీ పాకిస్తాన్ బుద్ధిలో ఏమాత్రం మార్పు రాలేదు. కుక్కతోక వంకర అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ ఎల్ఓసికి దగ్గర టెర్రరిస్ట్ క్యాంపులను తిరిగి కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ టెర్రరిస్ట్ క్యాంపులను కన్స్ట్రక్ట్ చేయడానికి పాకిస్తాన్ ఆర్మీ జైషే ఈ మొహమ్మద్ లాంటి టెర్రరిస్ట్ ఏజెన్సీలకు హెల్ప్ చేస్తుంది. ఈ టెర్రరిస్ట్ క్యాంపులను కన్స్ట్రక్షన్ చేయడానికి కావాల్సిన ఫండింగ్ని ఐఎస్ఐ సేకరిస్తున్నట్లు మన దేశ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ చెబుతున్నాయి. ఈసారి ఎల్ఓసి దగ్గర కన్స్ట్రక్షన్ చేసే టెర్రరిస్ట్ క్యాంపులను థిక్ ఫారెస్ట్లో థర్మల్ ఇమేజింగ్ టెక్నాలజీతో, అంతేకాకుండా మన దేశ రాడర్స్కి, శాటిలైట్స్కి దొరకకుండా ఉండేలా నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. వీటిని ఎల్ఓసి దగ్గర ఉన్న లుని, పుత్వల్, తైపు పోస్ట్, జమీల్ పోస్ట్, చోటాచెక్, ఫార్వర్డ్ కహోట్ లాంటి ప్రాంతాల్లో ఈ టెర్రరిస్ట్ క్యాంపులను అడ్వాన్స్ టెక్నాలజీతో తిరిగి నిర్మిస్తున్నట్టు భారత్ ఇంటెలిజెన్స్ గుర్తించింది. అయితే ఇంత ఖర్చుతో తిరిగి టెర్రరిస్ట్ క్యాంపులను నిర్మించడానికి పాకిస్తాన్కి డబ్బు ఎక్కడిది అంటే అమెరికా సాయంతో ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇచ్చిన లోన్, అలాగే అమెరికా నుంచి కూడా పాకిస్తాన్లో పాడైపోయిన ఎయిర్ బేస్లను తిరిగి నిర్మించుకోమని అమెరికా ఇస్తున్న డాలర్లను ఇటువైపుగా పాకిస్తాన్ ఉపయోగిస్తుంది. అంతేగాని అమెరికా, ఐఎంఎఫ్ సహాయాన్ని వాళ్ళ దేశ పేద ప్రజలను అభివృద్ధి చేయడానికి మట్టుకు ఈ ఫండ్స్ని వాడదు. చూడండి, ఇక్కడ పాకిస్తాన్ యొక్క బుద్ధి, ఫండింగ్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ చేసుకోవచ్చు, ఆ పాడైపోయిన ఎయిర్ బేస్లు ఏమున్నాయో వాటిని కూడా డెవలప్ చేసుకోవచ్చు. అంతేగాని వాటిని చెడుగా వినియోగించుకోవాలని మళ్ళీ చూస్తుంది. దాని వంకర బుద్ధి ఏంటో క్లియర్గా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాత్రం తప్పకుండా తెలియచేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి please subscribe our channel. Video నచ్చినట్లయితే ఒక్క లైక్ వేసుకోండి. ఆ లైక్ ఎంతో మాకు మోటివేషన్ ఇచ్చినట్లుంటుంది. Thank you for watching our video. Jai Hind.